అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మీ ముందుకు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నిజమైన విశ్వాసి ఎలా ఉంటాడు, నిజమైన విశ్వాసి కాని వారు ఎలా ఉంటారో ఒకసారి మనం చూసుకుందాము. నిజమైన విశ్వాసి ఎలా ఉంటాడంటే ఉదయాన్నే లేవగానే దేవునితో సహవాసం చేస్తాడు. కనీసం 2 గంటలు, 2 గంటలు కుదరకపోతే గంట, గంటన్నర అయినా ఖచ్చితంగా దేవునితో పెందలకడనే సహవాసం చేస్తాడు. సహవాసం చేస్తూ మరి నిన్నటి దినాన ఏం చేశామో, ఇంతకు ముందు జరిగిపోయిన దినాలలో ఏమైనా పాపం చేశామా, దేవునికి దూరంగా ఉండే పాపం ఏమైనా చేశామా అని సరి చేసుకొని దేవుణ్ణి బ్రతిమాలుతుంటాడు. దేవా నన్ను క్షమించు తండ్రి, నేను ఇలా చేశాను అని. కానీ అలా కాకుండా సమర్థించుకోవడం, వాళ్ళు అలా చేశారు కదా, వీళ్ళు ఇలా చేశారు కదా అని చేసేది దేవునితో కనెక్షన్ లేకుండా ఏముందిలే అది అలా జరగాల్సింది ఉండే జరిగింది అనుకోవడం, అది విశ్వాసికి అస్సలు తగని పని. విశ్వాసి అయిన వాళ్ళు ఖచ్చితంగా దేవునితో గోజాడుతాడు. అయ్యో అనుకోకుండా జరిగింది ప్రభువా క్షమించు అని ఖచ్చితంగా దేవునితో సహవాసం చేసి ఎప్పటికప్పుడు తన హృదయాన్ని శుద్ధి చేసుకుంటాడు. ప్రతి క్షణం దేవునితో ఉండాలి అని ఆశ ఉన్న వాళ్ళలో పాపం అసలు ఉండదు. పాపం ఉంటే దేవుడు ఉండలేడు. మనం హృదయం కంపు కొడుతుంటే దేవుడు ఉంటాడా? మనమే ఎక్కడైనా కంపు వాసన వస్తుంటే ఒక్క క్షణం ఉండలేము. మరి అలాంటిది దేవుడు మనతో ఎలా ఉంటాడు? ఉండలేడు. మనం పాపంలో కూరుకుపోయి ఉంటే దేవుడు మనలో ఉండనే ఉండడు. నిజమైన విశ్వాసి పాపంలో ఉండడు, తన హృదయాన్ని శుద్ధిగా ఉంచుకుంటాడు. ఇది మొదటి లక్షణం. ఇంకా అందరిలో దేవుణ్ణే చూస్తాడు. ఎందుకంటే దేవుడు మనుషుల రూపంలోనే రావచ్చు. దేవుడు డైరెక్ట్గా రాడు, కానీ మనుషుల రూపంలోనే దేవుడు వస్తాడు. కాబట్టి ఏ పాపం చేస్తే మరి దేవునికే పాపం చేస్తామేమో చెప్పలేం. కాబట్టి మనుషులను చాలా వరకు దేవుడే కావచ్చని భయపడి భయభక్తులలో మనుషులను నిందించకుండా హింసించకుండా చాలా దేవుని భయభక్తుల్లో నిలబడతాడు. ఇంకా ప్రార్థన చేయడమే కాకుండా క్రియల ద్వారా ఎవరికి ఏ సహాయం అవసరం ఉన్నా మనలో అంటే విశ్వాసికి వీలైనంత వరకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. సహాయం చేసి దేవా నాతో అయినంత వరకు నేను సహాయం చేశాను ప్రభువా చూడు అని దేవునితో చెప్పగలిగేంత నిజాయితీతో దేవుని దగ్గర ఉండగలుగుతారు. ఇంకా తోటి విశ్వాసుల పైన బురద చల్లడు. తోటి విశ్వాసులు ఎదుగుతుంటే చూడలేక ఈర్ష్యతో కక్షతో వాళ్ళ మీద నిందలు వేయడం, వాళ్ళని విసిగించడం, వాళ్ళని బాధించడం అది నిజమైన విశ్వాసుల లక్షణం కాదు. ఎవరి మీద అయితే సాతాను ఉంటుందో ఆ సాతాను నిజమైన విశ్వాసులని ఓర్వలేక వాళ్ళని హింసిస్తూ ఉండడమే దాని పని. కాబట్టి ఎవరైతే విశ్వాసంలో బలహీనంగా ఉంటారో వాళ్ళని సాతాను వాడుకుంటూ ఉంటాడు. ఏ విధంగా అంటే గురుగులు గోధుమలు ఒకే పొలంలో పెరుగుతున్నప్పటికీ అవి సేమ్ ఉంటాయి. కానీ చివరి దశకు వచ్చినప్పుడు, కోతకాలానికి వచ్చినప్పుడు గోధుమలు గోధుమల్లానే ఉంటాయి, గురుగులు గురుగులానే ఉంటాయి. గోధుమలని కోసి కొట్లలో కూర్చుకుంటారు, గురుగులను తీసుకెళ్ళి కాల్చివేస్తారు. ఇలాగే విశ్వాసులు, నిజమైన విశ్వాసులు పరలోకానికి వెళ్తే అవిశ్వాసులు మాత్రం ఏమవుతారంటే నరకానికి త్రోయబడతారు. అలాగే దేవుని విషయంలో మనం ఎప్పుడు సలహా తీసుకోవాలి, మన ఇష్టానుసారంగా కాదు. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా ఫస్ట్ దేవుని పాదాలు పట్టుకొని, ప్రభువా మరి ఈ విషయంలో నీ సలహా ఏంటి, నాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి ప్రభువా, నువ్వేం చెప్తున్నావు, నాకు తోడుంటావా, మరి కష్టం నేను ఎలా ఎదుర్కోవాలని దేవుణ్ణి మనతో పాటు పట్టుకెళ్ళడమే నిజమైన విశ్వాసుల లక్షణం. అంతేకాని మన ఇష్టానుసారంగా వెళ్ళి సమస్యలను ఎదుర్కొంటా అనడం అది విశ్వాసులకు ఉండే లక్షణం కాదు. అలా చేస్తే ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా పాపంలో కూరుకుపోతాము. కాబట్టి నిజమైన విశ్వాసులు ప్రతి క్షణం ప్రతి విషయంలో దేవుని మీద మాత్రమే ఆధారపడతారు. ఈ చిన్న ప్రయత్నం చేశాను, ఎందుకంటే మరి విశ్వాసులైన వాళ్ళు ఎలా ఉండాలని కొందరైనా తెలుసుకుంటారని నేను నమ్ముతున్నాను. దేవుడు దీన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.